Hi friends, welcome to my channel. Please subscribe. Kalyan పెళ్లి ఆల్బమ్ కాల్ చేస్తూ ఉంటాడు. ఇక మంట అంటుకుంటూ ఉండగా ఇంతలోపు కావ్య వచ్చి కళ్యాణ్ని పక్కకు తీసుకువెళ్తుంది. ఏంటి కళ్యాణ్, చూసుకోవద్దు, ఆ మంట పైకి వస్తుంది అని అంటే, అదేం చేస్తుంది వదిన, నా గుండెల్లో ఆరని మంట నన్ను దహించి వేస్తుంది అని అంటాడు. కళ్యాణ్, జీవితంలో ఏవేవో జరుగుతూ ఉంటాయి, వాటన్నిటినీ కూడా అలా ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటే ఈ సమాజంలో సగం మంది ఇలా ఉండనే ఉండరు. జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సింది చూడు. అయినా ఇవన్నీ కాల్ చేసి మంచి పని చేశావు, లేకపోతే ఇవే నీ ఊహల్ని ఇంకా ఇంకా చిత్రం చేసి నీ మనసుని గాయం చేస్తుంది. మర్చిపోవాలనుకున్నా కూడా నువ్వు మర్చిపోలేవు. కాల్ చేయటం మంచి పనే చేశావు. సరేగాని కళ్యాణ్, అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు, భోజనం చేద్దువు గాని రా అని కావ్య పిలవడంతో, లేదొదినా నాకు ఆకలిగా లేదు అని అంటాడు. ఆకలిగా లేకపోవడం ఏంటి, ఏమీ తినలేదు, తినాలి కదా, రా, నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు అని అంటుంది. వద్దు వదినా, నాకు ఆకలి వేయడం లేదు, బాధతోనే మనసంతా నిండిపోయింది, ఇంకా ఆకలికి చోటెక్కడుంది అని అనగానే, అంటే ఇంకా నువ్వు దాని గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటాను అని అంటావా? ఎంతో జీవితం ఉంది, ఇవే నువ్వు ఆలోచించుకొని నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకోవద్దు. తను నిన్ను మోసం చేసింది, ఆ మోసాన్ని ఇంకా నువ్వు సమర్థిస్తూ ఉన్నట్టయితే నువ్వు ఇలా ఆకలితోనే ఉండు. ఆ మోసాన్ని నువ్వు తిప్పి కొట్టావు, నీ వైపు ఏ తప్పు లేదు కాబట్టే నువ్వు తొందరగానే బయటపడిపోయావు. ఇకేమీ ఆలోచించద్దు, రా, గతాన్ని మర్చిపోయి అందరితో సంతోషంగా ఉండు. నా మాట విను, నేను వదినని కాదు అమ్మని అని నువ్వు అనుకుంటే నువ్వు వచ్చి భోంచేయాలి అని అనడంతో, సరే వదిన పద వస్తాను అని చెప్పి ఇక భోజనానికి కూర్చుంటాడు. ఇక ఏంటి కళ్యాణ్, ఏంటి అలా ఉన్నావు, ఇంకా జరిగిందాన్ని నువ్వేమీ మర్చిపోలేదా? మర్చిపోవాలి కదా, మర్చిపోయి నువ్వు కూడా ఇంతకు ముందులాగే ఉండు నాన్న అని ధాన్యలక్ష్మి అంటుంది. సరేనమ్మా అని అంటాడు. ఇక అన్నం కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకుంటూ ఉండగా రుద్రాని ఇలా అంటుంది, ఎలా మర్చిపోతాడు? అంత తొందరగా మర్చిపోవడం అది సాధ్యమైన పనేనా? అనామికను ఎంతో ప్రేమించి అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకున్నాడు అని అనడంతో, అవును అందరినీ ఎదిరించే పెళ్లి చేసుకున్నాడు, కానీ తను ఒక మోసగత్తె అని తెలుసు కదా, తెలిసిన తర్వాత వదిలించుకున్నాడు. అయినా ఈ విషయాలన్నీ ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు? ఇందాకే మామయ్య గారు చెప్పారు కదా, అసలు అనామిక అన్న పేరే ఇంట్లో ఎత్తకూడదు అని చెప్పారు. చెప్పినా కూడా నువ్వు మళ్ళీ ఆ పేరే ఎత్తుతావేంటి?
ఎందుకు ఇలా చేస్తున్నావు? ప్లేట్లో ఉన్నది అన్నమే కదా, నువ్వు ఇంక వేరే ఏమీ తినడం లేదు కదా, తెలిసి తెలిసి ఎందుకు మనుషుల్ని బాధ పెడతావు అని స్వప్న అంటుంది. నేను బాధ పెట్టడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావో? మీ చెల్లెలు కదా బాధ పెట్టింది. మీ చెల్లెలే గాని లేకపోయి ఉంటే అనామిక ఈరోజు కళ్యాణ్ జీవితంలో ఉండేది. అప్పు గురించే కదా మొదటి నుంచి తను గొడవలు పడుతుంది. తను కూడా కళ్యాణ్ని ఎంతో ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకుంది. అయినా నీ చెల్లెలు అసలు కళ్యాణ్ని ఎక్కడ వదిలింది? కళ్యాణ్ కూడా తనని ఎక్కడ వదిలాడు? వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ఉండొచ్చు, కానీ అది భార్యకి ఎంత కష్టంగా ఉంటుంది. అనామిక ఈరోజు వెళ్ళిపోవడానికి, కళ్యాణ్ ఇంత బాధగా ఉండడానికి కారణం మీ చెల్లెలు అప్పునే కాదని ధాన్యలక్ష్మిని చెప్పమను అని అనగానే ఇక రాహుల్ కూడా అవును, అప్పు వల్లే కదా ఇదంతా జరిగింది. ఇంట్లో ఎప్పుడూ కళ్యాణ్ సంతోషంగా ఉండేవాడు, అలాంటిది అప్పు వల్లే ఇన్ని గొడవలు జరిగాయి, అనామిక కూడా వెళ్ళిపోయింది అని అంటాడు. ఇక స్వప్న, ఆపుతారా? తల్లి కొడుకులు ఒక్కటైపోయి ఇలా రాబందుల్లాగా పొడుచుకు తింటున్నారు. నా చెల్లెలదే తప్పు లేదు అని కోర్టే తీర్పిచ్చింది. అయినా శూర్పణఖలాగా ఎందుకు మీరిద్దరూ మాట్లాడుతున్నారు? ఇంకోసారి మా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడితే బాగోదు అని అంటుంది. కావ్య కూడా అంటుంది, ఏం మాట్లాడుతున్నారు మీరు? నా చెల్లెలదే తప్పు లేదు అని కోర్టు తీర్పిచ్చింది కదా. ఇలా అంతా కుట్ర పన్నింది అనామికనే కదా. వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేకపోయినా కళ్యాణ్కి అప్పుకి కావాలనే వేరే ఏదో బంధం అంటగట్టిందని అందరూ కూడా ఆ వీడియోలో క్లియర్గా చూశారు. అందుకే కోర్టు అనామికకి జైలు శిక్ష కూడా వేసింది. ఇంత తెలిసి కూడా అంత తప్పుగా ఎలా మాట్లాడుతున్నారు మీరు అని ఇక కావ్య కూడా అంటుంది. అత్తయ్య, ఇదే ఆఖరిసారి, ఇంకోసారి ఇంట్లో అనామిక గురించి మాట్లాడితే మర్యాదగా ఉండదు. అనామిక నిజస్వరూపం తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడితే ఇక నేను చూస్తూ ఊరుకోను అని అంటాడు. ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఏరా కళ్యాణ్, జరిగిందేదో జరిగిపోయింది. ఇక నుంచి ఆ దరిద్రం మాటల్ని ఇక ఎత్తద్దు, ఆ దరిద్రం జోలికి వెళ్ళొద్దు. ఇప్పటికే ఎంత జరిగింది, ఇంకా ఇంకా నువ్వు దాని పేరు తలవద్దు, దానికోసం నువ్వు బాధపడద్దు అని అనగానే, అమ్మా ఆపుతావా ఏంటి? మొన్నటిదాకా అనామిక అప్పు అప్పు అంటూ నన్ను విసిగించి విసిగించి ఈరోజు నా జీవితంలో నుంచే వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వేంటి అప్పు అప్పు అంటూ మళ్ళీ అలా చేస్తున్నావు? అసలు మీకేం కావాలి? అయినా అప్పు వల్ల అనామిక నా జీవితంలో నుంచి వెళ్ళిపోలేదు, కేవలం నీ వల్ల మాత్రమే వెళ్ళిపోయింది. అసలు నువ్వు ఏ రోజైనా నా పక్కన నువ్వు మాట్లాడావా? నీ కోడలు అనామిక ఎంత తప్పు చేసినా తన పక్కే మాట్లాడావు. వచ్చిన మొదటి రోజే నా కొడుకు అలాంటి వాడు కాదు, నా కొడుకు చాలా మంచివాడు అని నువ్వు బుద్ధి చెప్పి ఉంటే ఇక్కడ దాకా విషయం వచ్చేదే కాదు. ఇదంతా నీ వల్లే అని ధాన్యలక్ష్మిని అనడంతో, నేనేం చేశానురా, నాది తప్పంటావేంటి?
అంత పనికి మాలిన దానివల్లే కదా జరిగింది. అనామిక కూడా అప్పునే కదా, అప్పు నీతో తిరుగుతుందనే కదా తను ఈరోజు ఇంత గొడవ చేసి కోర్టుకి కూడా వెళ్ళింది. నాది తప్పంటావేంటి? నువ్వు నేను చెప్పినట్టు కానీ అనామిక చెప్పినట్టు కానీ విని ఆ అప్పుతో తిరగడం మానేసి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు కదా అని ఇక ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా తరువాత కళ్యాణ్ ఇలా అంటాడు, ఎంతసేపు మీ గురించి మీ స్వార్థం గురించి ఆలోచిస్తున్నారు కానీ పాపం ఓ మధ్యతరగతి నుంచి వచ్చిన ఆ అప్పు గురించి ఎందుకు మీరు ఆలోచించడం లేదు? వాళ్ళు మనలాగా కోటీశ్వరులు కాదు, పెద్ద పెద్ద బంగ్లాలు ఎవరికి సంబంధం లేక ఉండడం లేదు. వాళ్ళు ఓ వీధిలో అందరి మధ్యలో ఉంటున్నారు. చుట్టుపక్కల వాళ్ళు అందరూ వాళ్ళని ఎన్నెన్ని మాటలు అంటారు. ఏంటి మీ అమ్మాయి హోటల్లో దొరికిందట కదా, బాగా డబ్బున్న వాడిని పట్టిందట కదా, ఏంటి విషయం అని అందరూ మాట్లాడుతూ చులకనగా మాట్లాడతారు. పాపం దానివల్ల ఆ మాటల వల్ల అప్పు మనసు ఎంత బాధపడుతుంది, తన మనసుకి ఎంత గాయమవుతుంది. దీని గురించి అసలు మీరు ఆలోచించరా? వాళ్ళకి ఓ మనసు ఉంటుంది, ఓ గౌరవం ఉంటుందని మీకెందుకు అర్థం కాదు? తన గురించి ఆలోచించడం పోయి ఓ రాక్షసి గురించి ఇంకా ఇంకా ఎందుకు మాట్లాడుతున్నారు? తను ఒక రాక్షసి, మీ మాటలు విని బ్రహ్మరాక్షసిలాగా మారింది, అందుకనే వెళ్ళిపోయింది. తన గొయ్యిని తనే తవ్వుకుంది. ఇప్పుడు నేను బాధపడుతున్నది అనామిక గురించి కాదు, అప్పు గురించి. అప్పు గురించే నేను బాధపడుతున్నాను. తన జీవితానికి డ్యామేజ్ అయింది, అది కూడా మన కుటుంబం వల్ల. అందుకనే నేను బాధపడుతున్నాను. మళ్ళీ తను ఇంతకు ముందులాగా గౌరవంగా తలెత్తుకొని బ్రతకాలి అంటే ఏం చేయాలి అని నేను దానికోసం మాత్రమే ఆలోచిస్తున్నాను. మీ మాటల గురించి నేను ఏమాత్రం పట్టించుకోను అని కళ్యాణ్ అనడంతో, ఏంటి కావ్య నువ్వు కూడా చూస్తూ నిలబడ్డావేంటి? ఇది తప్పు అని కళ్యాణ్కి నువ్వు చెప్పలేవా? నీ మాట వింటాడు కదా, తల్లి మాట వినకపోయినా నీ మాటని బాగా వింటాడు. ఆ అప్పుని చీటికి మాటికి వెంటేసుకొని తిరగడం తప్పు. అలా తిరిగితే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. కాబట్టి వాళ్లకు అవకాశం ఇవ్వకూడదు. అప్పుతో స్నేహం వద్దు అని ఏ రోజైనా నువ్వు చెప్పావా? చెప్పలేదు. ఎక్కడ పడితే అక్కడ అప్పుని వెంటేసుకొని తిరుగుతున్నాడు. ఎంతమంది వద్దని చెప్పినా వాళ్ళిద్దరూ ఇలా రోడ్ల మీద తిరగటం వల్ల కట్టుకున్న భార్య అనామికకి కోపం వచ్చి కోర్టుకెక్కింది. ఎంతసేపు అనామికది తప్పు అని అంటున్నామే, అలా తను తప్పు చేయడానికి కారణం మీ చెల్లే కదా, నువ్వు చెప్పలేవా అని కావ్యని అనడంతో ఇక అపర్ణ ఇలా అంటుంది, ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావో కొంచెమైనా బుద్ధుండి మాట్లాడుతున్నావా? ఇక్కడ కొంతమంది బుద్ధి లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో ఎంత మాట్లాడినా వృధా. అందుకనే వాళ్ళ గురించి మాట్లాడడం అనవసరం. కానీ నీకేమైంది? నీ బుద్ధికేమైంది?
భర్తని అర్థం చేసుకోలేవు, కొడుకుని అర్థం చేసుకోలేవు, బయట వాళ్ళని మాత్రం బాగా అర్థం చేసుకుంటావు. ఈరోజు నా కోడల్ని అన్నన్ని మాటలు అంటున్నావే నువ్వు. నా కోడలే కానీ సాక్ష్యాధారాలు తీసుకువచ్చి నిజమేంటో నిరూపించకపోతే ఏం జరిగేది? ఒక్కసారి ఆలోచించు. అనామిక గురించి ఇంకా ఆలోచిస్తున్నావా? తనని ఇంకా ఇంకా ఇంట్లో పెట్టుకొని ఉంటే పాముని ఇంట్లో పెట్టుకున్నట్టే అయ్యేది. నిన్ను, నా మరిదిని, మనందరినీ కూడా జైలు ఊచలు లెక్క పెట్టించేది. అయినా పాపం అప్పు అప్పు అంటారేంటి? అమ్మ ఏం చేసింది? చిన్నపిల్ల, తనని ఎందుకు పదే పదే అంటున్నారు? ఇంకోసారి నా కోడల్ని ఇంకొక మాట మాట్లాడావంటే బాగోదు, నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అని ధాన్యలక్ష్మిని అనడంతో ధాన్యలక్ష్మి, అందరూ నన్నే అంటారు కానీ ఎవ్వరూ కూడా జరిగిన దాని గురించి ఎందుకు ఆలోచించడం లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కవి కూడా అన్నం తినకుండా లేచి వెళ్ళిపోతాడు. ఎవరికి వారు లేచి వెళ్ళిపోతారు. డైనింగ్ టేబుల్ దగ్గర కేవలం రుద్రాని రాహుల్ మాత్రమే ఉంటారు. వాళ్ళిద్దరూ తింటూ ఉంటారు. ఇక స్వప్న అంటుంది, నిండిందా కడుపు నిండిందా? మీకు ఇదే కదా కావాల్సింది, ఇలా జరగాలనే కదా మీరు కోరుకుంటున్నారు. మీ కళ్ళ ముందు ఎవ్వరు ప్రశాంతంగా సుఖంగా సంతోషంగా ఉండడం మీకు ఇష్టం ఉండదు. ఎప్పుడు మీ స్వార్థం, ఎప్పుడు గొడవలు ఇంట్లో రణరంగంగా మార్చేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఏం తల్లి కొడుకులో. అయినా మీ బుద్ధి ఏమైందండి? మీ అమ్మకంటే బుద్ధి లేదు, మీకైనా బుద్ధి ఉండాలి కదా. ఎందుకు ఇలా బుద్ధి లేని వేషాలు వేస్తున్నారు? అయినా మీకెక్కడి నుంచి వస్తుందిలే జ్ఞానం బుద్ధి? మీ అమ్మకుంటే తను మీకు నేర్పుంటే మీకు వచ్చేది, అలాంటిది తనకే లేదు, ఇంకా మీకేం వస్తుంది అని అనగానే ఇక రాహుల్, ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు నిన్ను అని ఇక చెయ్యెత్తబోతాడు. స్వప్న చెయ్యిని కిందకి దించి ఇలా అంటుంది, చేతులు నాకు కూడా ఉన్నాయి, ఇక్కడ వేడి వేడి సాంబారు మసలుతూ ఉంది, ఆ సాంబారు తీసుకొచ్చి మీ అమ్మ మొహం మీద వంపేస్తాను, అప్పుడేం చేస్తావు అని చెప్పి సీరియస్గా అనడంతో, అమ్మో ఇది అన్నంత పని చేస్తుంది, దీంతో మనకెందుకులే అని చెప్పి ఇద్దరు నోరు మూసుకుంటారు. ఇంకా కళ్యాణ్ బాధగా కన్నీరు తుడుచుకుంటూ ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత వెనకాలే కావ్య కూడా వెళ్తుంది. వెళ్ళి, ఏంటి కవి గారు ఎందుకు ఇలా మీరు వచ్చేశారు? అయినా మీరు భోజనం చెయ్యాలి కదా, ఇలా పదే పదే బాధపడుతూ కూర్చుంటే ఎలా అని అనగానే, ఏంటి వదిన, ఏంటి వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు, మమ్మ ఇలా మాట్లాడుతుందేంటి, కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా, పాపం అప్పు గురించి వీళ్ళకి కొంచెమైనా బాధ లేదేంటి, ఎంతసేపు అనామిక గురించే వీళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు, నాకు చాలా బాధగా ఉంది, ఇలాంటి వాళ్ళ మధ్యలో నేనెందుకున్నానా అని అనిపిస్తుంది అని బాధపడతాడు. అప్పుడు కావ్య ఇలా అంటుంది, అయ్యో కవి గారు, అన్నీ ఆలోచించి మీరే ఇలా అయితే ఎలా, ఇలా అయిపోతున్నారు ఎందుకు, అసలైనా ఇప్పుడేమైందని?
అప్పు గురించి మీరు అంతగా ఆలోచించాల్సిన అవసరం ఏముంది? అప్పుకి గుండె ధైర్యం ఎక్కువ, తనకి తెగువ ఎక్కువ, తను ఎప్పుడు కూడా తప్పు చేయదు. తప్పు చేయనప్పుడు నలుగురు దగ్గర తలదించుకొని బ్రతకాల్సిన అవసరం కూడా తనకి లేదు. తన సమాజాన్ని గట్టిగానే ఎదిరించి నిలబడగలదు. అసలైనా కోర్టులో తీర్పు అప్పుకి అనుకూలంగానే వచ్చింది కదా. నీకు అప్పుకి ఏ సంబంధం లేదు అని కోర్టు కూడా చెప్పింది కదా. ఇంకా నువ్వు ఎవరో ఒకరో ఇద్దరు గురించి ఎందుకు ఆలోచించి మనసు పాడు చేసుకుంటున్నావో అని కావ్య అనడంతో కళ్యాణ్ ఇలా అంటాడు, వదినా, కోర్టులో ఏం జరిగిందో కొద్దిమంది మాత్రమే చూస్తారు, వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, అందరికీ తెలియదు వదిన. అందరూ నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు మనసుని ఎంత గాయం చేస్తాయో నేను ఊహించగలను. తప్పు చేసినప్పుడు ఆ మాటలు వాళ్ళని ఏమాత్రం బాధించవు. తప్పు చేయని మనిషికి ఆ మాటలు చాలా చిత్రవద చేస్తాయి. నాకు అప్పు కోసమే చాలా బాధగా ఉంది. అప్పు జీవితం మళ్ళీ ఇంతకు ముందులాగా ఎలా అవుతుంది? తను కోల్పోయిన ఆ పరువుని, గౌరవాన్ని ఎలా మళ్ళీ తిరిగి రప్పించాలి? దీని గురించే నేను ఆలోచిస్తున్నాను వదిన అని అంటాడు. అప్పు ఇలా అంటుంది కావ్య, అప్పు కోసం నువ్వు ఆలోచించడం మంచిదే, కానీ అయిపోయిన దాని గురించి ఇంకా నువ్వు ఆలోచించొద్దు. తను బాగానే ఉంటుంది, ముందు నువ్వు భోజనం చేయు అని చెప్పేసి ఎంత బ్రతిమల్నా ఇక కళ్యాణ్ మాత్రం భోజనం చేయడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ బాధపడుతూ ఉంటాడు. పాపం నా తమ్ముడు జీవితం ఇలా అయిపోతుందనుకోలేదు. ఎప్పుడు సంతోషంగా ఉల్లాసంగా ఉండేవాడు, కవితలు రాసుకుంటూ ఎంతో హాయిగా ఉండేవాడు. ఈ డబ్బు మీద వాటి మీద వ్యామోహం లేక వాడికంటూ సొంత ప్రపంచం ఏర్పరచుకొని ఆ ప్రపంచంలో సంతోషంగా విహరించేవాడు. కానీ ఈరోజు వాడికి మనశ్శాంతి లేకుండా పోయింది అని బాధపడుతూ ఉండగా ఇంతలోపు కావ్య వస్తుంది. ఆ కళావతి, వెళ్ళావా? నా తమ్ముడు ఏ పరిస్థితిలో ఉన్నాడు అని అంటే, ఏ పరిస్థితిలో ఉన్నాడని అడుగుతారేంటండి, ఇంకా మనసు ముక్కలైపోయింది. ఆ ముక్కలైపోయిన ఆ మనసుని అతికించడం కష్టం అనిపిస్తుంది అని అంటే, అదేంటి అలా అంటున్నావు అని అంటే, అవునండి, చెయ్యి దాటిపోతుందేమో కవి పరిస్థితి అని అనిపిస్తుంది అని అనగానే, అదేంటి కావ్య అలా ఎలా వచ్చేస్తావు, ఏదో ఒకటి చెప్పాలి కదా, మళ్ళీ నా తమ్ముడు సంతోషంగా ఉండేలాగా చెయ్యాలి అని అంటాడు. అవునండి, నేను కూడా అదే కోరుకుంటున్నాను అని అంటుంది. మరి అలాగైతే అప్పు వల్లే కళ్యాణ్ సంతోషంగా ఉంటాడు. మనం అందరం ఎన్ని మాటలు చెప్పినా కవిలో మార్పు రాదు. మళ్ళీ నా తమ్ముళ్ళలో మార్పు రావాలి అంటే అప్పుతో స్నేహం చెయ్యాలి. అప్పు మాటలు నా తమ్ముడు మీద బాగా పనిచేస్తాయి. అప్పుడు మళ్ళీ వాడు మామూలు స్థితికి వస్తాడు అని అనగానే ఇక కావ్య, అవును మరి ఆ పనేదో మీరే చేయండి అని అంటుంది. అదేంటి పొగరుగా మాట్లాడుతున్నావు అని అంటే, దాన్ని పొగరు అనరండి, ఆత్మాభిమానం అంటారు. పొగరుకి ఆత్మాభిమానానికి తేడా మీకు తెలియదా అని అనగానే, చూడు ఈ మాటల వల్లే నీ మీద నాకు ఉన్న ప్రేమ కూడా పోతుంది అని అంటే, ఇక కావ్య అంటే ప్రేమ ఉందని ఒప్పుకుంటున్నారా అని అంటుంది. అదంతా తర్వాత, ముందు నా తమ్ముడి జీవితం బాగుండాలి, వాడి గురించి నువ్వు నేను మళ్ళీ వాడు మామూలుగా అయ్యేలాగా మన ఇద్దరం కూడా కష్టపడాలి, వాడి మొహంలో సంతోషం చూడాలి, సరేనా అని అంటాడు. సరేనండి అని కావ్య అంటుంది. ఎంతలోపు ఇక రాజ్ ఫోన్లో ఫోన్ మోగడంతో ఏంటి అని ఫోన్ చూస్తాడు. అది ఫోన్ రిమైండర్. అది చూసి సంతోషపడతాడు. ఏంటండి అని కావ్య అంటుంది. ఈ గొడవలు ఈ హడావిడిలో పడిపోయి అమ్మ నాన్న పెళ్లి రోజుని కూడా నేను మర్చిపోయాను, అమ్మ నాన్న పెళ్లి రోజు రేపే అని అనడంతో ఆ అవునా అని అంటుంది. అవును ఇంతకీ ఈ ఫోన్లో రిమైండర్ ఎవరు పెట్టారు అని అనగానే కావ్య, ఇంకెవరు పెడతారండి, నేనే పెట్టాను. అత్తయ్య గారికి మామయ్య గారికి పెళ్లి రోజు బాగా జరిపించాలి, మళ్ళీ ఈ గొడవల్లో పడి ఎక్కడ మర్చిపోతారోనని నేనే అలా సెట్ చేశానండి అని అనగానే, కళావతి నువ్వు సూపర్ అని అంటాడు. ఇంకా కావ్య రాజ్తో ఇలా అంటుంది, ఏవండి మామయ్య గారికి అత్తయ్య గారికి మధ్య ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఇక ఇద్దరు ఒక్కటి అవ్వాలి అంటే మనం ఇలా చేయాలి అండి. ఓ మంచి బహుమతి కొని దానిని మీ అమ్మగారికి మనం మామయ్య గారి చేత ఇప్పిద్దామండి అని అంటుంది. ఓ వండర్ఫుల్, అలాగే చేద్దాం అని అంటాడు రాజ్. ఇక తర్వాత రెండవ రోజు పెళ్లి రోజు కావడంతో మరి ఇంట్లో ఎలాంటి హడావిడి ఉంటుంది, ఏం జరుగుతుంది, ఇదంతా రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Please.